ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో ఉపవాసం ఎవరు ఉండకూడదు, ఉపవాసం ఉంటున్నారా అయితే ఈ విషయాలను తెలుసుకోండి. వీడియో పూర్తి చూడండి. ఎవరు ఉపవాసం ఉండకూడదు, ఎందుకు ఉపవాసం చేస్తున్నాము అనేది ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకుందాము. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వీడియో చూసి మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఉపవాసం హిందూ సంప్రదాయంలో దేవుడి ఆశీర్వాదం పొందడానికి, ఆత్మ ఆత్మస్థైర్యాన్ని పెంపొందించడానికి, శరీరాన్ని శుద్ధి చేయడానికి అంటారు. ఉదాహరణకు తిరుమలలో శ్రీవారి దర్శనానికి వెళ్లే ముందు ఉపవాసంతో శరీర మనస్సును పవిత్రంగా ఉంచుకోవాలి. భారతదేశంలో ఉపవాసం ఆధ్యాత్మిక జీవనంలో ఒక ముఖ్యమైన ఆచారం. ఏకాదశి, శివరాత్రి, నవరాత్రి వంటి పవిత్ర సందర్భాల్లో లక్షలాది మంది భక్తులు ఉపవాసం ఉంటున్నారు. ఈ సాంప్రదాయం దేవుడి పట్ల భక్తిని చూపడమే కాక శారీరక, మానసిక పరిశుద్ధతను కాపాడుతుందని నమ్ముతారు. అయితే ఉపవాసం ఎందుకు ఉంటారు? దాని లాభాలు, నష్టాలు ఏమిటి? ఎవరు దీనిని మానాలి? ఎవరు దీనిని ఉపవాసాన్ని పాటించాలి అనే విషయాలపై ఆధ్యాత్మిక గురువులు మరియు ఆరోగ్య నిపుణులు వివరణ ఇందులో చూసేద్దాము. మొదటగా ఉపవాసం ఎందుకు ఉంటారు అంటే, ఉపవాసం హిందూ సంప్రదాయంలో దేవుడి ఆశీర్వాదం పొందడానికి, ఆత్మస్థైర్యాన్ని పెంపొందించడానికి, శరీరాన్ని శుద్ధి చేయడానికి చేస్తారు. ఉదాహరణకు శాస్త్రీయంగా ఉపవాసం జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి ఇవ్వడం, విష పదార్థాలను తొలగించడం, ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని నిరూపితమైంది. ఇది భక్తి భావనతో పాటు శరీర క్రమశిక్షణను ఒక మార్గంగా ఉపయోగపడుతుంది. ఉపవాసం కలిగే లాభాలు అంటే, ఉపవాసం శారీరక, మానసిక ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. ఈరోజు ఉపవాసం జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి ఇస్తుంది. ఒక్కరోజు ఉపవాసం చేశామంటే మన జీర్ణ వ్యవస్థ ఎంతో శుద్ధి చేస్తుంది అని అర్థం. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది, కొవ్వుని కరిగిస్తుంది, ఊబకాయం, డయాబెటిస్ వంటి సమస్యలను తగ్గిస్తుందని భారతీయ వైద్య పరిశోధనా సంస్థ అధ్యయనాలు సూచిస్తున్నాయి. మానసికంగా ఆహారం లేకపోవడం వల్ల మనస్సు తేలికగా, ఏకాగ్రతతో ఉంటుంది. ఇది ధ్యానం, ప్రార్థనలకు అనుకూలం.
ఆత్మస్థైర్యాన్ని పెంపొందించడానికి, భక్తుల ఆధ్యాత్మిక శాంతిని పొందడానికి ఈ ఉపవాసం చాలా తోడ్పడుతుంది. సామాజికంగా నవరాత్రి వంటి పండుగల్లో కలిసి ఉపవాసం ఉండడం సంఘ ఐక్యతను బలపరుస్తుంది. ఇంకా ఉపవాసం వలన కలిగే నష్టాలు అంటారా? ఉపవాసం అందరికీ ఒకే విధంగా ప్రయోజనకరం కాదు. ఎక్కువ కాలం ఆహారం తీసుకోకపోతే అలసట, బలహీనత, తల తిరగడం వంటి సమస్యలు రావచ్చు. డయాబెటిక్ రోగులలో రక్తంలో చక్కెర స్థాయిలు హఠాత్తుగా పడిపోవడం ప్రమాదకరం. దీర్ఘకాల ఉపవాసం కండరాల క్షీణత, విటమిన్ లోపాలకు దారితీయవచ్చు. కొందరిలో ఆకలి వల్ల చిరాకు, ఒత్తిడి పెరిగి ఆధ్యాత్మిక లక్ష్యం దెబ్బతినవచ్చు. అతిగా ఉపవాసం చేస్తే శరీరంలో ఆమ్ల స్థాయిలు పెరిగి ఆరోగ్యం పాడవుతుంది. ఎవరు ఉపవాసం ఉండకూడదు అంటే, ఉపవాసం కొందరికి హానికరం కావచ్చు. గర్భిణీ స్త్రీలు శిశువు పెరుగుదల కోసం పోషకాహారం అవసరమైనందున ఉపవాసం మానేయాలి. పిల్లలు పెరుగుతున్న సమయంలో శక్తి పోషకాల కోసం ఆహారం తీసుకోవాలి. వృద్ధులు తక్కువ శక్తి స్థాయిల వల్ల బలహీనతకు గురవుతారు కాబట్టి వాళ్ళు కూడా ఉండకూడదు. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, డయాబెటిస్, రక్తపోటు, గుండె జబ్బులు, కిడ్నీ సమస్యలు ఉన్నవారు వైద్య సలహా లేకుండా ఉపవాసం చేయకూడదు. అలాగే ఔషధాలపై ఆధారపడేవారు ఆహారంతో మందులు తీసుకోవాల్సి ఉంటే ఉండకపోవడం చాలా మంచిది. ఈ విధంగా ఉపవాసం ఉండాలి అనుకునే వాళ్ళు మీ ఆరోగ్యరీత్యా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ Adhyathmika Gnyanam చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు.